ఒంగోలులో YCPకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మేయర్తో పాటు కార్పొరేటర్లు వైసీపీకి గుడ్ బై చెప్పారు. ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ సుజాతతో పాటు 12 మంది కార్పొరేటర్లు వైసీపీకి రాజీనామా చేశారు. నాయుడుపాలెంలో ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో వారంతా తెలుగుదేశం పార్టీలో చేరారు. Mayor Sujatha, deputy mayor Vemuri Suryanarayana, మరో 11 మంది కార్పొరేటర్లు వైసీపీని వీడి సైకిలెక్కారు. కార్పొరేషన్ అభివృద్ధి కోసమే తెలుగుదేశంలో చేరినట్లు మేయర్ వెల్లడించారు. గత నగరపాలక సంస్థ ఎన్నికల్లో మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి బలపరిచి గెలిపించిన మేయర్ గంగాడ సుజాతతో పాటు కార్పొరేటర్లు ఆ పార్టీకి రాజీనామా చేసి ఝలకిచ్చారు. బాలినేనికి అత్యంత సన్నిహితులుగా ఉన్న వీరంతా ఆ పార్టీకి రాజీనామా చేయడంతో కోలుకోలేని దెబ్బ తగిలింది. ఇప్పటికీ వైసీపీ నుంచి 18 మంది పార్టీ మారారు. తెలుగుదేశంలో 6 సభ్యులు, జనసేన ఒకరితో కలిపి మొత్తం 25 మందితో కూటమి బలపడింది. మరికొందరు సైతం తెలుగుదేశం పార్టీలోకి చేరేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మరిన్ని చేరికలు జరిగితే ఒంగోలు కార్పొరేషన్లో కూటమి జెండా ఎగురవేయనుంది.
ఈరోజు మరి గౌరవ కార్పొరేటర్లు దాదాపుగా 25 మంది తెలుగుదేశం పార్టీలో ప్రస్తుత గవర్నమెంట్లో చేరి ఒంగోలు నగరపాలక సంస్థ అభివృద్ధి కోసమే మరి మేమందరం కూడా పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడున్న కార్పొరేటర్లు అందరూ కూడా కొత్త వాళ్ళు, రాజకీయాలు కూడా తెలియని వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళ యొక్క డివిజన్లో ఎంతో కొంత మార్కు వేసుకొని వాళ్ళ డివిజన్ అభివృద్ధి చేసుకోవాలని చెప్పి చాలా ఆశతో వచ్చిన వాళ్ళు, కోటి ఆశలతోటి. అయితే వాళ్ళ ఆశలు ఇంకా నెరవేరలేదు. మేము ఇంకా అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా గవర్నమెంట్తో కలిసి పనిచేయాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ రావు గారు కూడా అభివృద్ధికి మారుపేరుగా మరి ఎంతో పేరు తెచ్చుకున్నారు కాబట్టి వారితో కలిసి నడవడానికి మేమందరము కూడా ఈ పార్టీలో చేరి వారికి అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాము. అలాగే మాకు కొన్ని ఆశలు ఉన్నాయి. ముఖ్యంగా మరి మీరు ఇందాక చెప్పినట్లు పోతురాజు కాలువ డెవలప్మెంట్ అయితేనేమి, అలాగే అండర్ డ్రైనేజీ అయితేనేమి, డైలీ వాటర్ ఇచ్చే వాటర్ గురించి అయితేనేమి, మన ఆఫీస్ బిల్డింగ్, నగరపాలక సంస్థ ఆఫీస్ బిల్డింగ్ కూడా సరైనది లేదు కాబట్టి వీటిని కూడా మా అందరి యొక్క కళ ఆశ.